హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు లంచ్లోకి బీట్రూట్ కూర అయితే చేస్తున్నాను. ఆ బీట్రూట్ కూర కోసము మరీ అవి కట్ చేయడానికి గట్టిగా ఉండడం వల్ల చేతులు నొప్పులు వస్తూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా ఉండడానికి చక్కగా తొక్క తీసేసి బీట్రూట్ని 2 ముక్కలుగా కట్ చేసి కడిగేసేసి శుభ్రంగా కుక్కర్లో పెట్టేసి ఒక గ్లాసు వాటర్ అయితే పోసి విజిల్స్ అయితే పెట్టేశానండి. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలకి పొద్దున పూట చాలా హడావిడిగా ఉంటుంది. ఇంకా నేను హడావిడి పడుతూ ముందు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేయాలి వాళ్ళకి అని చెప్పి దోశలు అయితే వేసి పెట్టేశాను. అందులో చట్నీ కోసం అని చెప్పి పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ పచ్చడి వచ్చేసి 2 in 1 పచ్చడిలాగా నేనైతే యూస్ చేస్తాను. ఏంటంటే ఇటు అన్నంలోనూ బాగుంటుంది తినడానికి, అదేవిధంగా టిఫిన్లలోకి చపాతీ, దోశ, సారీ చపాతీ కాదు దోశ, ఇడ్లీ, ఇదేంటి ఉప్మా ఇలాంటి వీటిల్లో వేసుకొని తినడానికి కూడా బాగుంటుంది. నాకైతే అన్నంలోకి రాగి సంగటిలోకి అయితే చాలా ఇష్టం అండి. నేనైతే ఎక్కువగా రైస్లో తినడానికే ఇష్టపడతాను ఈ చట్నీని. పుట్నాల పప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేయించేసుకోవాలి ఒక 2 నిమిషాలు. తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు, రుచికి సరిపోయేంత ఉప్పు వేసి కొద్దిగా జీలకర్ర వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవడమేనండి. ఇందులో ఎలాంటి ఉల్లిపాయలు కానీ ఇంకా కొబ్బరి కానీ ఇవన్నీ ఏంటంటే మనకి కట్ చేసుకునే టైం లేనప్పుడు, మనకి టైం సేవ్ అవ్వాలన్నప్పుడు ఈ విధంగా పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. గ్రైండ్ చేసిన పచ్చడిలో పైనుంచి పోపు అయితే పెట్టేశాను. లైట్గా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుందండి పచ్చడి. ఈ పచ్చడి దోశల్లోకి అయితే తినేసేస్తారు, ఉప్మాకి, దోశకి, ఇడ్లీలకు. మరి అన్నంలోకి ఏ విధంగా అంటే నేను ఇందులో ఉల్లిపాయని చాలా సన్న ముక్కలుగా కట్ చేసి ఈ పచ్చడిలో కలిపేస్తాను. పచ్చి ఉల్లిపాయని, మీకు పచ్చి ఉల్లిపాయ తినే అలవాటు ఉంటే కలిపేసుకోండి, లేదంటే మీరు పచ్చడికి పోపు వేసేటప్పుడే ఆ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఆ పోపులో వేసేసి ఒక్క నిమిషం వేయించేసేసి ఈ పచ్చడిలో కలిపేసుకోండి. పచ్చి ఉల్లిపాయ తినే అలవాటు ఉంటే పచ్చిది కలుపుకోండి. రాగి సంగటిలోకి కానీ రైస్లోకి కానీ తినేటప్పుడు ఆ ఉల్లిపాయ అనేది క్రిస్పీగా తగులుతూ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. అది లేదంటే ఒక్క నిమిషం వేయించేసుకొని కలుపుకోండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ వేసి ఇచ్చేసాను, తినేసేసాడు కృష్ణ. జీవన్ అయితే ఇంకా తింటున్నాడు. ఇంక ఇక్కడ నేను కూర ప్రిపేర్ చేసేద్దాము. 7:30 అయ్యిందంటే ఇంకా రన్నింగ్ రేసేనండి ఇంట్లో, అసలు టైం అస్సలు సరిపోవట్లేదు, ఎంత హడావుడైపోతుందో. ఇంకా బీట్రూట్ తరిగే పని లేకుండా ఈజీగా కట్ చేసేసుకోవడానికి ఇంకా కుక్కర్లో పెట్టి తీసేసాను కదా, అది ఒక నిమిషం చల్లారిన తర్వాత దాన్ని నాకు కావలసిన సైజులో చాలా చిన్న ముక్కలు కట్ చేస్తాను నేను. మా పిల్లలు ఎందుకంటే అంత ఎక్కువగా పెద్ద పెద్ద ముక్కలు తినరు, వాళ్ళు ఇష్టంగా తినే మూడు ఉంటే చక్కగా తినేస్తారు. అందుకని చెప్పి ఇంకా చాలా చిన్న ముక్కలు కట్ చేసేసి పోపు అయితే వేసేసాను. మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఇంకా అన్నీ అండి పోపు వేసేసి, ఆ పోపు వేగిన తర్వాత ఈ కట్ చేసిన బీట్రూట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసాను. ఉప్పు, పసుపు, కారం కూడా వేసా. కూర రెడీ అయిపోయింది. ఈ ఉడికిచ్చిన వాటర్ మరి ఏంటి మరి ఇన్ని టిప్స్ చెప్తావు, ఇంత హెల్దీ రెసిపీస్ అని అంటావు, మరి ఉడకబెట్టిన నీళ్లు పాడేయకూడదని నీకు తెలియదా అని మీరు అనుకోవచ్చు. నేనైతే అస్సలు పడేయనండి. ఈ ఉడికిచ్చిన వాటర్ని కూడా నేను ఏం చేస్తానంటే ఇప్పుడు సాంబార్ పెట్టాను అనుకోండి, అందులో వేసేస్తాను. లేదా చారు పెడితే ఈ నీళ్లు పోసి చారు పెట్టేస్తాను. లేదంటే పులుసు. ఇలా మనం పులుసు, సాంబారు, చారు ఏదైనా సరే ఆ వాటర్తో పెట్టామనుకోండి, కలర్ కూడా చాలా బాగుంటుంది. సాంబార్ కానీ పులుసు కానీ చూడడానికి, అలాగే టేస్ట్ కూడాను, అండ్ హెల్దీ కూడా కదా. మరి ఉడికించిన వాటర్లు పడేయకూడదు కదా అని చెప్పనని ఇవేవి చెయ్యట్లేదు. మరి ఆ రోజు మరి ఏంటి అంటే చపాతీ చేసే ఉద్దేశం ఉందనుకోండి, ఆ చపాతీ పిండి ఈ నీళ్లతో కలిపేస్తాను నేను. కానీ ఆ రోజు చపాతీ చేయట్లేదు, పులుసు, చారు, సాంబారు ఏమీ పెట్టుకోవట్లేదు, మరి అప్పుడేం చెయ్యాలి అని అంటే దాంట్లో ఒక రవ్వంత చిటికెడు ఉప్పు వేసేసుకొని ఒక గ్లాస్లో పోసుకొని శుభ్రంగా తాగేస్తానండి. ఆ వాటర్ని నేను వేస్ట్ అయితే చెయ్యను. ఎందుకంటే మనం బీట్రూట్ ఉడికించినప్పుడు, బీట్రూటే కాదు ఏ కూరగాయలైనా సరే ఉడికించి వార్చేసామంటే అందులో ఉండే పోషకాలు అనేవి పోతాయి కదా. అలా కాకుండా నేను ఈ విధంగా యూస్ చేస్తూ ఉంటాను. ఇంకా బీట్రూట్ వాటర్ అయితే నేనే తాగేసానులేండి. కాస్త చిటికెడు ఉప్పు వేసేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇంకా తాగేశాను. దాహం వేస్తున్నప్పుడు తాగేస్తాను అలాంటివి. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఏంటంటే బాగా దాహంగా ఉన్నప్పుడు ఒక గ్లాస్లో పోసుకొని తాగేసామనుకోండి, దాహం తీరుతుంది, అది మన పొట్టలోకి కూడా అయిష్టంగా కాకుండా కొంచెం ఏదో ఇష్టంగా లోపలికి అయితే వెళ్తుంది అని అనిపిస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బట్టలన్నీ ఒక ఉతికిన బట్టలు ఉన్నాయి, ఇంకా అవన్నీ అయితే ఆరేసేస్తున్నాను. ఎండ వస్తుంది కాస్త కాస్త, మధ్య మధ్యలో వర్షం పడుతుంది. మళ్ళీ ఇవాళ అయితే వర్షం రాదు అనే ఉద్దేశంతో ఇటు సైడ్ అయితే ఆరేస్తున్నానండి బట్టలు. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం కాస్త వర్షం అయితే పడింది మాకు. సరే ఇంకా నమ్మకంతో ఆరేసాను బట్టలు అయితేను. ఇంకా సింపుల్గా వంట కూడా పచ్చడిను అదేవిధంగా బీట్రూట్ కూర అయితే ప్రిపేర్ చేసేసాను కదా. ఇంకా వంటిల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇంకా నైట్ డిన్నర్కి మళ్ళీ ఏదో ఒకటి చెయ్యాలి కదా, కొంచెం ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలి అని చెప్పనని పొద్దున మిగిలిన దోశపిండి చూస్తేనేమో కాస్తే ఉంది, అది ఎటూ సరిపోదు. అంటే పిల్లలు నైట్ అన్నం తిన్నా కూడా స్కూల్ నుంచి రాగానే ఒక 2 అట్లు వేసిస్తానండి వాళ్ళకి, అవి తిని మళ్ళీ రాత్రి అన్నం తింటారు. అయితే పిండి సరిపోదు అని చెప్పనని ఇంకా ఆ ఉన్న దోశ పిండిలో కొద్దిగా రాగి పిండి అయితే కలిపేశాను అనుకోండి, సాయంత్రం వరకు కొంచెం నానుతుంది పిండి, అప్పుడు రాత్రి దోశలు అయితే వేయొచ్చు. పిల్లలు రాగానే వాళ్ళకి వేసిస్తే తినేసి ట్యూషన్కి వెళ్తారు. నాకు మా వారికి కూడా నైట్ డిన్నర్కి సరిపోతుంది అని చెప్పి ఇంకా ఆ మిగిలిన దోశ పిండిలో ఈ విధంగా రాగి పిండి వేసి కొద్దిగా ఉప్పు వేసి కలిపి అయితే పెట్టేసేస్తున్నాను. ఇంక ఇదేంటంటే సాయంత్రం వరకు కొంచెం నానుతుంది పిండి, అందుకని చెప్పి ఇంకా నైట్ డిన్నర్కి కూడా ఈ విధంగా పిండి అయితే కలిపి పెట్టేశాను. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది, ఆల్రెడీ ఇంట్లో పనంతా అయిపోయింది, బట్టలు కూడా వేసేసాను. ఇంకా మొత్తం మీద ఇంట్లో పనంతా పూర్తయిపోయింది. ఇంకా నేను కూడా బయటికి వెళ్ళి రావాలి, ఇంకా ఫ్రెష్ అయిపోయాను నేను, రెడీ అయిపోయి ఇంకా నేనైతే బయటికి బయలుదేరుతున్నానండి. ఇక మళ్ళీ మళ్ళీ చూసారా కుర్చీ నిండిపోయింది, మడత పెట్టిన బట్టలు ఇంకా లోపల పెట్టాలి, ఇంకా లేట్ అయిపోతుంది, టైం కూడా అడ్జస్ట్ అవ్వాలి కదా అని చెప్పి ఇంకా నేనైతే బయలుదేరిపోతున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నేను చెప్పిన టిప్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. అందరము కూడా హ్యాపీగా హెల్తీగా అయితే ఉందామండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.